అందరికీ నమస్కారం. శ్రీ రమణ మహర్షి జీవిత చరిత్ర చాలా చాలా విచిత్రంగా సాగుతూ పోతుంది. అరుణాచలం దేవస్థానంలో స్థిరపడినటువంటి రమణులు దేవస్థానంలో ఉన్న భారీ వృక్షాలు, పెద్ద పెద్ద వృక్షాల కింద ఆయన అలా గంటల తరబడి మౌన ముద్రలో ఉండిపోవడం, చిన్న వయసులో ఇంత ఘోరమైన తపస్సు, ఇంత శ్రద్ధతో మౌనంగా ఉండిపోవడము ఈ చిన్న కుర్రవాడికి ఎలా సాధ్యమని వచ్చిన భక్తులంతా ఆశ్చర్యపోతున్నారు. అరుణాచల దేవాలయ దర్శనానికి వచ్చినటువంటి వారంతా రమణులను దర్శించుకోవడం మొదలుపెట్టారు. దీంతో భక్తుల తాకిడి ఎక్కువైపోయింది. రమణుల వారికి ధ్యానం చేసుకునేదానికి కొంత ఇబ్బందికర పరిస్థితులు ఏర్పడ్డాయి. అప్పటికే ఇద్దరు ముగ్గురు శిష్యులు ఏర్పడ్డారు. అందులో చెప్పాను కదా, పళని స్వామి రమణుల వారికి సమయానుకూలంగా భిక్షకు వెళ్ళి భిక్ష తెచ్చి ఆహారం పెట్టేవాడు. భక్తులు కూడా ఫలమో తృణమో ఏదో ఒకటి, పాలో పండో అతనికి అందించేవారు. ఇక అక్కడి నుండి దేవాలయం బయటికి రావాల్సి వచ్చింది. దేవాలయం బయట దక్షిణం వైపు ఒక పాతకాలపు రావి చెట్టు, వేప చెట్టు, చుట్టూ అరుగు ఉన్నాయి. అక్కడికి చేరుకున్నారు. అది కొంచెం దూరంగా ఉంది, దేవాలయ ముఖద్వారానికి దూరంగా ఉంది. కొంత భక్తుల తాకిడి తక్కువగా ఉంది, జనసంచారం కూడా తక్కువగా ఉంది. రమణుల వారు అక్కడే తన దీక్షను కొనసాగిస్తూ మౌనం, ధ్యానం పూర్తిగా మౌనస్వామిగా తయారైపోయారు. ఒక్క నోటి నుంచి ఒక్క మాట కూడా రావడం లేదు. అలా ఉండడం అంత సులభమా సామాన్యులకు? రమణుల వారు కారణజన్ములు, సాక్షాత్తు స్కంద స్వరూపమే రమణుల వారని ఇంతకు ముందే చెప్పాను. అంటే కార్తికేయుడే రమణులుగా జన్మించారు. కుమారస్వామి, వేలాయుధన్, సుబ్రహ్మణ్య స్వామి, షణ్ముఖన్ అని పలు రకాలుగా పిలుస్తారు కదా తమిళనాడులో. సాక్షాత్తు వారి స్వరూపమే రమణులు అనేటువంటి భావన భక్తులలో పెరిగిపోయింది. ఇక ఆ చెట్టు దగ్గర కూడా ఎక్కువ రోజులు ఉండలేకపోయాడు. అక్కడికి కూడా భక్తుల తాకిడి పెరిగిపోయింది. అలా ఇంకో కొంచెం కొండవైపు, అడవి వైపు వెళితే అక్కడ గురుముట్టం అనే దేవాలయం ఉంది. ఆ దేవాలయం ఎప్పుడూ మూసివేయబడి ఉంటుంది. భక్తులు ఎవ్వరూ అక్కడికి చేరుకోరు, ఆ దేవాలయాన్ని దర్శించుకోరు. శిష్యులు ఇక ఇక్కడ కూడా ఉండడం వీలు కాదు, రమణుల వారి తపస్సుకు భంగం వాటిల్లుతుందని రమణుల వారిని గురుముట్టం చేర్చారు. ఆ గర్భాలయం తెరిచారు. లోపల చీకటిగా ఉన్న ధ్యానం చేసుకోవడానికి ఏకాంత ప్రదేశం లభించినట్లయింది. అయితే అక్కడ కూడా క్రిమి కీటకాదులు ఉన్నాయి. వాటినన్నింటినీ తొలగించి శుభ్రపరిచి కొద్దిగా సున్నం వేసి చీమలు, ఈగలు, క్రిములు రాకుండా చేసి రమణుల వారికి అనుకూలంగా చేశారు. అక్కడ గర్భాలయంలో ధ్యానం, మౌనం, తపస్సు చేసుకునేదానికి అనుకూలం చేశారు. తలుపు వేసేసేవారు. సమయానికి తగ్గట్టు రమణుల వారికి ఏదో కొంత ఆహారాన్ని అందించేవారు పళనిస్వామి మొదలైనటువంటి శిష్యులు. రాను రాను భక్తులకు రమణులు గురుముట్టంలో ఉన్నారని తెలిసిపోయింది. దాంతో మరలా భక్తులంతా గురుముట్టాన్ని చేరడం, ఆ దేవాలయాన్ని దర్శించడం, రమణుల వారి దర్శనార్థం రావడం మరలా మొదటికొచ్చింది కథ. ఇబ్బందులు పడుతూనే ఉన్నాడు. అయినా కొంత శిష్యులు ఉండడం చేత భక్తులను లోనికి రానీకుండా స్వామిగారు యోగముద్రలో ఉన్నారు, ధ్యానముద్రలో ఉన్నారని ఆపేవారు. కానీ మేము అంత దూరం నుంచి వచ్చాం, ఇంత దూరం నుంచి వచ్చాం, రమణుల దర్శనార్థం వచ్చాం అని భక్తులు వినే స్థితిలో లేరు. యథాపరిస్థితి, ఇబ్బంది మరలా మొదలయ్యింది. గురుముట్టం దేవాలయానికి ఎడమ వైపున ఒక మామిడి తోట ఉంది. ఆయన తోట చుట్టూ ఆ మామిడి తోట యజమాని కంచె వేసి చిన్న గేటు పెట్టి ఉన్నాడు. ఎవరిని లోనికి రానివ్వడు. ఆయన పళనిస్వామి రమణుల చెంతకు వచ్చి, మీరు ఇక్కడ ధ్యానం చేసుకోలేరు, మీరు తోటలోకి రండి, మీకు తగిన వసతి ఏర్పాటు చేస్తాను అని కోరారు. మొదట సంకోచించిన రమణులు విధి లేక ఇంకా ఇక్కడ గురుముట్టం దేవాలయంలో కొనసాగదు తపస్సు అని నిర్ణయించుకొని ఆ తోటలోకి ప్రవేశించారు. ఆ తోట యజమాని పళనిస్వామి సహాయంతో ఒక చిన్న పాక మాదిరి పడుకోవడానికి, కూర్చోవడానికి లోపల ఆసనం ఏర్పాటు చేసి ఎండ వాన తాకిడి లేకుండా అనుకూలమైనటువంటి పరిస్థితులను ఏర్పాటు చేశారు. ఇక ఇక్కడ రమణుల యొక్క ధ్యానం, మౌనం బాగా చక్కగా కొనసాగుతూ ఉంది. కానీ అక్కడ తల్లి రమణులు ఎక్కడున్నారు, చాలా రోజులైపోయింది, వెతకడానికి మరిదిని పంపించింది. వాళ్ళు వస్తారా, రమణుల వారిని తీసుకొని వెళ్తారా, రమణుడు వారి వెంట ఇంటికి వెళతాడా, తల్లి చెంతకు చేరుతాడా అనేది వచ్చే వీడియోలో తెలుసుకుందాం. శుభం భూయాత్. ఓం నమో భగవతే శ్రీ రమణాయ.